డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో వైయస్సార్సీపి పదిహేను ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముమ్మిడివరం వైయస్సార్సీపి కార్యాలయంలో పార్టీ జెండా ఆవిష్కరించారు. అభిమానుల సమక్షంలో కేక్ కటింగ్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. పోలమ్మ చెరువు గట్టును గల దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ప్రధాన రహదారిపై వైసీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులు, యువత సమస్యలపై అమలాపురం కలెక్టరేట్లో కలెక్టర్కి వినతి పత్రం సమర్పించనున్నారు. ఈ కార్యక్రమానికి భారీగా ర్యాలీగా తరలి వెళ్లారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నాడ సతీష్ అన్న గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. జై పితాని. జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్, గట్టిగా జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. ఎక్కడ రావట్లేదు జనాల దగ్గర. కార్యకర్తలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం జరిగింది.
Incoming voice call from plus nine one seven six five eight nine eight four four six eight on SIM SIM one.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ముఖ్యంగా బీసీలు, బడుగు బలహీన వర్గాలకి ఎంతో దగ్గరైన పథకాలు. మరి కొన్ని కారణాల వల్ల, మరి ఏ మరి ఏ కారణమో తెలియదు కానీ మరి కొన్ని కొన్ని కారణాల వల్ల మళ్ళీ మన ప్రభుత్వం మరి రాకపోవడం జరిగింది.
నేనైనా తీస్తాను, నేనైనా తీస్తాను ఫోను.
మరి చాలా దురదృష్టం.
ఆన్ అవ్వట్లేదు, ఆన్ అవ్వట్లేదు.
ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే వచ్చిందో వాళ్ళు ఇచ్చిన దొంగ హామీలు ఒక్క హామీ కూడా ఈ రోజు వరకు కూడా అమలు చేయలేదు.
మాట్లాడి చెప్తాను.
మరి శ్రేణులందరూ కూడా మరి మొక్కవని ధైర్యంతో మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. ఈ టైంలోనే మన పార్టీని, మన కార్యకర్తలందరినీ కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీని, పార్టీ కార్యకర్తల్ని కాపాడుకుంటూ మళ్ళీ రేపు రాష్ట్రంలో మరి రాబోయే రోజుల్లో
ఆవిర్భావ పదిహేను పదిహేనవ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల కింద ముఖ్యంగా కుటుంబ సభ్యులుగా ఏదైతే ఇక్కడ మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నామో అనేక ఒడిదుడుకులు చూసాం.
కొంచెం గొడవ వాయిస్ ఉంటుంది దగ్గరలో ఒక మాట.
సుమారు పదిహేను సంవత్సరాల క్రితం ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చి ఆయన ఏ రకంగా ఈ పార్టీని స్థాపించారనేది మన అందరికీ తెలుసు. అనేక కష్టాలు, అనేక ఒడిదుడుకులు చూసి, ప్రతిపక్షం కూడా చూసి అధికారంలోకి రావడం జరిగింది. అద్భుతమైన పరిపాలన అందించాం. అది అందరూ పేదవాళ్ళందరూ ఎవరిని అడిగినా సరే చెప్తారు. కానీ
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.
తీసుకొచ్చారు.